హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి
అంటే దుర్గాదేవి ద్వాత్రింశ నామావళి ముప్పై రెండు నామాలు. ఈ ముప్పై రెండు నామాలతోటి పారాయణ చేసినట్లయితే గనక లలితా సహస్రం చేస్తే ఎంత ఫలితం, ఎంత ఫలం లభిస్తుందో ఈ ముప్పై రెండు నామాలతోటి పారాయణ చేసినట్లయితే కనుక అంత ఫలితమే లభిస్తుంది. అదే పారాయణ చేయటమే కాకుండా పారాయణ చేస్తూ మనం ముప్పై రెండు పువ్వులు తీసుకుని పూజ చేసినట్లయితే కనుక స్వయంగా దుర్గమ్మే చెప్పిన ముప్పై రెండు నామాలు ఇవి. దుర్గమ్మ వారే ఈ ముప్పై రెండు నామాలతో పూజించమని చెప్పారు. లలితా సహస్రం అందరూ చదవటం కొంతమందికి వీలు పడదు, అక్షర దోషాలు ఉంటూ ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారు లలితా సహస్రం చదవాలంటే కనుక. అలాంటి వాళ్ళు ఈజీగా, చాలా సింపుల్గా ఉంటుంది ఇది. ముప్పై రెండు నామాలు చాలా ఈజీగా చదువుకోవచ్చు, అంత ఫలితమే లభిస్తుంది. అదే చదవడమే కాకుండా మనం పారాయణ చేయటమే కాకుండా ఇలా పూజ చేసినట్లయితే కనుక ఇంకా మంచి ఫలం లభిస్తుంది. పారాయణ చేయాలంటే కనుక మనం డైలీ స్నానం చేసిన వెంటనే చదువుకోవచ్చు. మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ ముప్పై రెండు నామాలని తొమ్మిది సార్లు ఎన్ని ఎన్నిసార్లు అయినా చదువుకోవచ్చు. కానీ ఒక శుక్రవారం రోజు ఇలా పూజ చేసుకోవాలంటే కనుక ఒక పీఠం పెట్టుకుని అమ్మవారిని పెట్టుకుని తర్వాత వినాయకుడిని కూడా పెట్టుకుని ముందు వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత మనం ప్రతి శుక్రవారం పూజ ఎలా చేసుకుంటామో దీపారాధన చేసుకుని అలాగే ఈ పూజ కూడా చేసుకోవచ్చు. మనం శుక్రవారం చేసుకున్నట్టే దీపారాధన, ధూపం, దీపం అన్నీ పెట్టుకొని నైవేద్యం కూడా పెట్టుకుని చేసుకోవటమే. ముందు గణపతికి పూజించిన తర్వాత పసుపు, కుంకుమ, గంధమ పువ్వు, అలాగే కొంచెం బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసిన తర్వాత ధూపము, హారతి, ముందు వినాయకుడి పూజ అంతా ముగించేసుకుని తర్వాత అమ్మవారి పూజ మొదలు పెట్టుకోవాలి. ఒక తమలపాకులోను రాతి గౌరమ్మను పెట్టేసుకుని లేదా ఒక రూపాయి కాయిన్ అయినా పెట్టుకోవచ్చు. అమ్మవారి కింద భావించుకుని మనం కుంకుమ పూజ చేసుకోవాలి. దుర్గా అష్టోత్తరం చదువుకుంటూ మన మనకి లలితానామాల బుక్లో ఉంటుంది, లలితా సహస్రనామం బుక్లో ఉంటుంది. ఓం దుర్గాయ నమః, ఓం శివాయ నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాగౌర్యై నమః, ఓం చండికాయై నమః, ఓం సర్వజ్ఞాయై నమః, ఓం సర్వలోకస్యై నమః, ఓం సర్వకర్మ ఫలప్రదాయ నమః, ఓం సర్వతీర్థమయై నమః, ఓం పుణ్యాయై నమః, ఓం దేవయోనియై నమః, ఓం అయోనిజాయ నమః, ఓం భూమిజాయై నమః, ఓం శ్రీ దుర్గాంబికాయై నమః. నూట ఎనిమిది నామాలు కంప్లీట్ అయిన తర్వాత కుంకుమ పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది మనకి. తర్వాత మనం ఈ ముప్పై రెండు నామాలతోటి మనం అమ్మవారిని పూజించాలి. మీరు ఒకసారే చేస్తే కనుక ఒక్కొక్క పువ్వు తీసుకుని ఒక్కో నామానికి ముప్పై రెండు పువ్వులు తీసుకోవాలి. లేదా మనం ముప్పై రెండు సార్లు ముప్పై రెండు నామాలు చదవాలంటే కనుక ఒక్కొక్క దానికి ఒక పువ్వు మొత్తం చదివేసిన తర్వాత ఒక పువ్వు సమర్పించుకోవాలి. అక్షింతలు వేసుకుంటూ కూడా తీసుకోవచ్చు, లేదా కొన్ని అక్షింతలు చేత్తో పట్టేసుకుని ఒక పువ్వు కూడా చేత్తో పట్టుకుని మొత్తం మనం ముప్పై రెండు నామాలు చదివేసిన తర్వాత అక్షింతలు పువ్వు సమర్పించుకోవాలి. అతి శక్తివంతమైన ఈ ముప్పై రెండు నామాలు ఎలా చదవాలో ఒకసారి చూడండి, వినండి. దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్విని వారిని దుర్గమచ్చేదిని దుర్గ సాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గ నిహంత్రి దుర్గమాపహ దుర్గమ జ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమ జ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్లభ దుర్గధారిణి నామావళి ఇమాం యస్తు దుర్గయా మమ మనవః పఠేత్సర్వభయోన్ముక్తో భవిష్యత్తు న సంశయః. ఈ ముప్పై రెండు నామాల్లో కూడా ముప్పై రెండు సార్లు దుర్గా దుర్గా అని వస్తుంది. ఈ ఒక్కొక్క నామానికి చాలా విశిష్టత అన్నది ఉన్నది. చాలా అద్భుతమైన నామాలు. అమ్మవారు పారాయణ చేస్తేనే ఎంతో మహా ఫలితం లభిస్తుంది. అలాంటిది మనం ముప్పై రెండు పువ్వులతోటి అమ్మవారిని పూజించి ఏదైనా మంచి కోరిక కోరుకున్నట్లయితే కనుక ధర్మబద్ధమైన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజా మందిరం కొంచెం పెద్దగా ఉండి కూర్చుని చేసుకునేలాగా ఉంటుంది కదా చాలామందికి. అలా అయితే మనం పూజా మందిరంలోనే చేసుకోవచ్చు. నాకు అలా వీల్లేదు కాబట్టి నేను సపరేట్గా పీట వేసుకుని చేసుకుంటున్నాను. మనం అమ్మవారి ఎదురుకుండా కూర్చుని నిదానంగా చేసుకోవాలి. అలా వీలుగా ఉండేలా చూసుకోవాలి. అలా మనకు దేవుడి మందిరం వీలు లేకపోతే ఇలా పెట్టుకుని చేసుకోవచ్చు. పీఠం ఎప్పుడు తీసేయాలంటే కనుక మనం సాయంత్రం కూడా దీపారాధన చేసేసుకుని ఏమన్నా అష్టోత్తరాలు చదువుకుని తర్వాత సాయంత్రం తీసుకోవచ్చు. చూడండి, ముప్పై రెండు నామాలు ముప్పై రెండు సార్లు కంప్లీట్ అయిపోయినాయి. మార్నింగ్ చేసుకోవాలా సాయంత్రం చేసుకోవాలంటే కనుక మార్నింగ్ అయితేనే మంచిది. కుదరకపోతే కనుక ఈవినింగ్ చేసుకోవచ్చు. ప్రసాదానికి వస్తే కనుక సెలవిడి వడపప్పు అవసర నైవేద్యంగా పెట్టుకోవాలి. సలివి సలివిడి వడపప్పు పానకం ముఖ్యంగా పెట్టుకోవాలి. తర్వాత ఇంకా పాయసాన్నం, క్షీరాన్నం అంటే అమ్మవారికి ప్రీతికరం కాబట్టి క్షీర సముద్రరాజు అన్నం కదా, దానికోసం మనం క్షీరాన్నం తయారు చేసుకుని మంచినీళ్ళు కూడా పెట్టాలి. నేను శ్రావణ శుక్రవారం నాలుగో శుక్రవారం చేసిన పూజ పెట్టడానికి వీలవ్వలేదు. దానికోసం నేను పచ్చిశనగలు కూడా ప్రసాదంగా పెట్టాను. ప్రసాదాలు తయారు చేయడం వీలవని వాళ్ళు అయినా సరే కొబ్బరికాయ కొట్టుకునైనా సరే చేసుకోవచ్చు. ముఖ్యంగా కావాల్సింది ప్రసాదాలు నైవేద్యాలు కాదు, మనకు కంపల్సరీ భక్తిగా చదివామా, పారాయణ చేసామా, భక్తిగా అమ్మవారిని కొలిచామా అనేది మనం ముఖ్యంగా చూసుకోవాలి. ఏదైనా బలమైన కోరిక కోరుకున్నప్పుడు అమ్మవారి ఎదురుగుండా అలా కూర్చుని ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు, నూట ఎనిమిది సార్లు అయినా సరే అమ్మవారి ఎదురుగుండా కూర్చుని వేరే దిష్టి ఏమీ లేకుండా అమ్మవారిని చూసుకుంటూ మనం ఎన్నిసార్లు పారాయణ చేస్తే అంత మంచిది. పిల్లలు చూడండి పేసి పెడుతూ అమ్మ అమ్మ దగ్గర పేసి పెడుతూ అమ్మని ఇచ్చే వరకు ఊరుకోరు కదా. మనం కూడా అలాగే అమ్మ దగ్గర కూర్చుని మనకు కావాల్సిన కోరిక కోరుకుని అమ్మవారిని గట్టిగా ప్రార్థించాలి. అది ధర్మబద్ధమైన కోరికలు అయితేనే అమ్మ నెరవేరుస్తుంది. అది కూడా మన పూర్వజన్మ కర్మఫలాలను బట్టి ఉంటుంది. మనం రాత్రి రాత్రి కోటేశ్వర్లు అయిపోవాలి, పెద్ద పెద్ద కార్లు బంగ్లాలు అలాంటివి అయితే ఏమీ మనకి తీరిపోవు. ధర్మబద్ధంగా ఉండేవి మనకి ఏం కావాలో అవే కావ అనే అవే కోరుకోవాలి. ఆయువు, ఆరోగ్యము, పిల్లల చదువులు, అలాగే పిల్లల వృద్ధిలోకి రావాలని, అలాగే మనకు సంపాదనకు తగ్గట్టుగా మనకు ఒక ఇల్లు, ఇవే కదా మనం కోరుకునేవి. అసలు ఇవేమీ అడగక్కర్లేదు కూడా మనం ఈ అమ్మవారి ఎదురుగుండా కూర్చుని మనం భక్తిగా పూజ చేసి అమ్మకి పూజ చేసినట్లయితే కనుక మన మనసులో ఏముందో అమ్మవారికి తెలుస్తుంది కదా, అమ్మవారే తీస్తుంది మనకి ఏం కావాలనేవి.
అలాగే ఉపవాసం ఏమైనా చేయాలంటే కనుక మనం ప్రతి శుక్రవారం ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది. ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్ చేసుకుంటే సరిపోతుంది. అదే ఒకవేళ ఈవినింగ్ చేయాలంటే కనుక పొద్దుటి నుంచి భోజనం చేయకుండా, అంటే ఉడికించిన పదార్థాలు ఏమీ తినకుండా పాలు, పండ్లు తీసుకుని సాయంత్రం పూజ చేసుకున్న తర్వాత కావాలంటే అప్పుడు భోజనం చేయొచ్చు, లేదనుకుంటే టిఫినే చేసేయచ్చు. అందుకే మనకి మార్నింగ్ టైం అయితే కనుక ఖాళీ కడుపుతూ ఉంటాం కాబట్టి అదే మనకి మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది మార్నింగ్ టైం అయితే కనుక. వీలవని వాళ్ళు ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. లలిత సహస్రంతో సమానం కాబట్టి ముప్పై రెండు సంవత్సరాలు ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలి. ఒకటే రూము రెండు రూములు ఉన్న వాళ్ళైతే కనుక ఆ రోజే సాయంత్రం కూడా దీపారాధన చేసేసిన తర్వాత పీఠం తీసేసుకోవచ్చు. లేదా సపరేట్గా ఉండి వీలుగా ఉన్న వాళ్ళైతే శనివారం పొద్దున్న తీసుకోవచ్చు. ఈ ముప్పై రెండు నామాలకి కూడా ఎంతో గొప్ప విశిష్టత ఉంది. ఒక్కో నామానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. కుదిరితే కనుక మరో వీడియోలో చూద్దాము. మరి ఎంతటి కష్టంలో ఉన్నా సరే అమ్మవారిని పాదాలను ఆశ్రయించి ఈ ముప్పై రెండు నామాల పారాయణ కానీ ఇలా పూజ కానీ చేసినట్లయితే కనుక అమ్మవారు తప్పకుండా రక్షిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.